నమస్తే అండి, నేను రజాక్. వైసీపీ మరోసారి సర్వేల పేరుతో రంగం సిద్ధం చేసుకుంటా ఉంది. నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ 175కు 175 కొడతా ఉంటున్నారు. సర్వేలు చూస్తూ ఉంటే కొన్ని సర్వేలు అయితే రిపోర్ట్లు బయటకు వస్తున్నాయంట. వాటి యొక్క ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం పని అయిపోయింది, కూటమి కథ లేదు, ఇంకా కూటమి మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్, ఒక సంవత్సరానికి మొత్తం తట్టాబుట్టా సర్దేసినారు. ప్రజల దగ్గర నుంచి తీవ్రమైన స్థాయిలో ఈరోజు కూటమి అంటే ఇంటింటికి ఒక ఎమ్మెల్యే వెళ్తే ఎగిరి తన్నేటట్టున్నారు అన్నట్టుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాం. నిజాలు మాట్లాడదు. సో గవర్నమెంట్ ఫామ్ అయ్యి దాదాపు ఒక 2 సంవత్సరాలు కూడా పూర్తి స్థాయిలో కానట్టుంది. అలాంటిది 2 సంవత్సరాలు కానప్పటికీ కూడా ఇప్పటికీ సర్వేలు అంటే అర్థంగా అడుగుతాను, కూటమి వచ్చిన తర్వాత అసలు ఏం చేయట్లేదా? ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అసలు ఏం చేయట్లేదా? పవన్ కళ్యాణ్ గారు ఏం చేయలేదా? నారా లోకేష్ గారు ఏం చేయలేదా? చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదా? తెలియక అడుగుతా, అసలు వాళ్ళ దగ్గర నుంచి ఏం రిపోర్టే లేదా? ఆంధ్ర రాష్ట్రం ఏమైపోతా ఉంది? ఒకసారి అమరావతి వెళ్ళండి, ఒకసారి అమరావతి వెళ్ళరండి, లేదా ఒకసారి వైజాగ్ వెళ్ళండి, లేదు ఒక్కసారి రోడ్లు చూడండి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. మరి పోలవరం చూసిరండి, పోలవరం ఒకసారి చూసిరండి, వెళ్ళరండి. అసలు ఏం జరగట్లేదు అంటున్నారు కదా. నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇప్పటికిప్పుడు సర్వే, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే వైసీపీకి దాదాపు 170, 140, 150 అంటున్నారంట. మరి ఎందుకు వస్తే 150, 140, 150? ఏం డబ్బులు పంచనందుక? కూటమి ప్రభుత్వం ఎంతో కొంత చేస్తుంది కదా, పంచుతుంది కదా. గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉన్నారు సంవత్సరానికి 3, తర్వాత పెన్షన్ ఫ్రీగా ఇస్తా ఉన్నారు. పెన్షన్ రేటు పెంచి ఇచ్చాడు, 4,000 రూపాయలు చేసి ఇచ్చాడు కదా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత ఇప్పుడు రైతులకు సంబంధించినటువంటి డబ్బులు కూడా ఇస్తా ఉన్నారు. తల్లికి సంబంధించి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు పడ్డా మన పోయిన సంవత్సరం పడ్డాయి అనమాట. ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఇంకేం చేయట్లేదు. Jagan Mohan Reddy గారు ఉన్నప్పుడు 10,000 9,000 వేసేవాడు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 దాకా ఇస్తున్నారు కదా. పెన్షన్ పెంచినాడు, ఫ్రీ బస్ వేసినాడు, 3 సిలిండర్లు ఇచ్చినాడు. సంక్షేమం చేయలేదంటే సంక్షేమం చేసింది ఏదో కూటమి ప్రభుత్వం. సంక్షేమం చేయలేదంటే సంక్షేమం చేసి చూపిస్తా ఉంది. మీరు చెప్పండి, రోడ్ల మీద బస్సుల్లో ఫ్రీగా వెళ్తారు ఆడవాళ్ళు, టికెట్లు ఏమైనా తీసుకుంటున్నారా? నెంబర్ 1. మీ ఇంటికి మొన్న న్యూ ఇయర్ సందర్భంగా 31వ తారీఖు డబ్బులు పంచినారు, 4,000 రూపాయలు మీ ఇంటికి ఇచ్చి పంపించినారు లేదా? పెద్దోళ్ళు ఉంటే ఇచ్చినారు. విద్యా దీవెన, వసతి దీవెన లాంటివి ఉన్నాయి కదా, జగన్ ఇచ్చినాడు కదా అప్పట్లో, అలాంటిది ఏదో ఉంది కదా చంద్రబాబు నాయుడు గారు పెట్టింది కొత్తగా. మరి అవన్నీ డబ్బులు ఇచ్చినారా లేదా? పిల్లలకి ఎంతమంది తల్లులు ఉంటే అంతమందికి పిల్లలకి ఇచ్చినారా లేదా? ఇచ్చినారు. రైతులకు సంబంధించి డబ్బులు వేస్తున్నారా లేదా? వేస్తున్నారు. మరి ఇది చెయ్యంగా ఇన్ని డబ్బులు పంచుతూ ఉండగా ఇంకా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. మరోపక్క అమరావతి మన రాజధాని, రోడ్లు చూసిరండి ఒకసారి వెళ్ళి, హైకోర్టు బిల్డింగ్ చూసిరండి, లేదంటే కనుక ఏదైతే జిఐడి టవర్స్ ఏ ఉన్నాయి కదా వాటిని వెళ్ళి చూసిరండి, సెక్రటేరియట్కి సంబంధించిన బిల్డింగ్లు చూసిరండి. అక్కడ దాక్కొద్దు, మన నెక్స్ట్ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒకటి కడుతున్నారు చూసిరండి. ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్స్, తర్వాత ఎమ్మెల్యే, తర్వాత ఎమ్మెల్సీ క్వార్టర్స్ చూసిరండి, బిల్డింగ్లు కడుతున్నారు కదా, ఒక్కొక్కటి 6 టవర్లు చొప్పున కట్టారు కదా చూసిరండి. ఎమ్మెల్యేలకు ఒక 6 టవర్లు, ఎంపీలకు ఒక ఎమ్మెల్సీలకు ఒక 6 టవర్లు చూసిరండి. పెయింటింగ్ వర్కులు జరుగుతూ ఉన్నాయి, అక్కడ పెయింటింగ్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఏ అయితే టవర్స్ ఉన్నాయో, మెయిన్ 5 టవర్లు అయితే ఉన్నాయో 5 టవర్లు గ్రౌండ్లో స్టార్ట్ అయిపోయింది కంప్లీట్. ఇప్పుడు వాల్ నిర్మాణం జరుగుతూ ఉంది. తిప్పి కొడితే 2 సంవత్సరాల్లో అంత ఎత్తుంటాయి, 40 అంతస్తులు బిల్డింగ్లో ఉంటాయి. ఎంపీలకు సంబంధించినటువంటి బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వస్తుంది, ఇంటీరియర్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చేయట్లేదు? చాలా బిల్డింగ్లు కడుతున్నారు కదా, రోడ్లు వేయట్లేదా? సీడాక్సిస్ రోడ్డు చూడండి, లేదంటే N1 N2 E1 E2 చూసిరండి, డక్టుల నిర్మాణం జరగట్లా? Power line, high line power line చేస్తున్నారు లేదా అమరావతిలో? ఒక్కసారి అమరావతిలో ఏం జరుగుతుందో మీకు తెలియాలంటే అమరావతి వెళ్ళరండి. అమరావతి ఏం జరుగుతుందో తెలియకపోతే అక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్, డే అండ్ నైట్ దాదాపు 20-30 వేల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు రేత్రి పగలు షిఫ్ట్ల వారీగా. మన హైకోర్టుకి సంబంధించినటువంటి ఏదైతే కాంక్రీట్ ఉందో అది కూడా పోసినారు. ఇంత చేస్తూ ఉంటే ఇంకా నెగిటివిటీ ఎక్కడ? ఇంకో పక్క చూస్తే కనుక పోలవరంకి వెళ్ళొద్దాం రండి. పోలవరం పరిస్థితి ఏంటి? ప్రస్తుతానికి కాంక్రీట్ పోస్తా ఉన్నారు కదా, ప్లాస్టిక్ కాంక్రీట్ని. ఏదైతే మనకు కావాల్సినటువంటి మెయిన్ డ్యామ్ ఏదైతే ఉందో, స్పిల్వే కాదు మెయిన్ డ్యామ్ ఏదైతే ఉందో, rock earth cum rock field సంబంధించిన డ్యామ్ ఏదైతే ఉందో, డ్యామ్ నిర్మాణం జరుగుతూ ఉంది కదా. 2027 ఎండింగ్ కల్లా ఇది పూర్తయిపోద్దని చెప్పేసి చెప్తున్నారు కదా. ఈరోజు జరుగుతూ ఉంది, అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి, పోలవరంలో క్లియర్గా జరుగుతూ ఉన్నాయి. మన అంత పెద్ద వర్షాలు వచ్చి వరదలు వచ్చినా మన వర్షాకాలంలో దాన్ని కన్స్ట్రక్షన్ చేస్తానే ఉన్నారు. మరి అంత చేస్తున్నారు కదా, మరి చేయలేదని ఎట్లా చెప్తారు? ఒక పక్క పథకాల రూపంలో డబ్బులు పంచుతా ఉన్నారు, ఇంకో పక్క డెవలప్మెంట్ పరంగా రోడ్లు చూడండి ఆంధ్రాలో. మీరు మీ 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 నియోజకవర్గానికి సంబంధించినటువంటి పెద్ద రోడ్డు ఏమైనా బాగాలేదంటే కామెంట్ చేయండి, మా వీడియోలు చేద్దాం. మెయిల్ ఐడి ఉంది కదా, మెయిల్ ఐడికి పంపించండి, మా రోడ్లు బాగాలేదండి ఇది పరిస్థితి అని చెప్పేసి పంపించండి, చూద్దాం. రోడ్లు వేసినారు కదా, గిరిజన ప్రాంతాలు కూడా రోడ్లు వేసినారు. ఇన్ని చేస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇంటింటికి వచ్చి నీటి కుళాయిలకు సంబంధించి ఈ ఏదైతే వాటర్ పొల్యూట్ అవుతుందో దీనికి సంబంధించి కూడా చూస్తూ ఉన్నారు. సరికొత్త విధానంలో మనం మ్యాజిక్ డ్రైన్స్ తీసుకొస్తా ఉన్నారు. ఇన్ని చేస్తూ ఉంటే ఇంకా కూటమి ఏం చేయట్లేదు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేయట్లేదు అని చెప్పేసి చెప్పేటటువంటి విధానం ఏదైతుందో కొంత ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. మరి బ్యారేజ్ ఇవన్నీ చూసుకుని బ్యారేజ్ వేసుకునే మన సర్వే రిపోర్ట్లు వస్తున్నాయా, లేదంటే గాల్లో లెక్కలేసుకుంటున్నారా? అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో వైసీపీ పార్టీకి సంబంధించి ప్రజల్లో మద్దతు ఎలా ఉంది? సర్వేలు చూడండి, వెళ్ళండి గ్రౌండ్కి వెళ్ళండి, ఎలా ఉందని. కార్యకర్తల్లో కొంతమేర అసహనం ఉన్నాడో వాస్తవం. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చినా మనకు కావాల్సిన ఏమైనా రావాల్సి ఉంటే రావట్లేదని కార్యకర్తల బాధ వ్యధ ఉంది అయితే. కానీ ప్రజల్లో పూర్తి స్థాయిలో మన ఇళ్లకు సంబంధించి ఎవరైతే కొత్త ఇళ్ల నిర్మాణం చేసుకోవాలో దానికి సంబంధించి లోన్స్ మంజూరు విషయంలో కూడా ముందడుగు వేశారు. ఇన్ని చేస్తా ఉంటే ఇంకెందుకు ఓడిద్ది? ఓటమి పాలు. ఇప్పుడు అవినీతి చేస్తున్నారు ఎవడైనా? ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఎవరో నలుగురు మట్టి ఏదో దోసుకుంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వస్తే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి చెప్పినాడు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? గట్టిగా నిర్ణయం తీసుకుందాం అన్నారు. సో అది ఇంత జరుగుతూ ఉంటే ఈ సర్వే రిపోర్ట్లు తొక్క తొడక మనం పట్టించుకోవాల్సిన పని లేదు. వాళ్ళు 250 కాదు 300 వస్తాయని లెక్క చేయాల్సినంత అవసరం లేదు. ఈసారి మళ్ళీ గెలిచింది, కూటమి గెలవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.